ఒకటే దేశం కానీ రెండు కథలు. ఫైనల్లో 52 రన్స్తో India won World Cup. Social evils చీకట్లో పుట్టిన నిశ్శబ్దంలో పెరుగుతాయి. మనల్ని ఎవడరా ఆపేది అనే యాటిట్యూడ్ అనమాట. అత్యంత మౌలిక హక్కు అయిన right to be safe and exist without fear got violated. Allahabad High Court ఏమని తీర్పిచ్చిందంటే, సో ఈవెంట్స్ అంటూ చూస్తూ పెరిగిన కిడ్స్ కావచ్చు, టీన్స్ కావచ్చు, విమెన్ కావచ్చు, what is the impact? Choice మనదే. డిస్రెస్పెక్ట్ కంటిన్యూ చేద్దామా, ఆర్ ఎల్స్ మనందరం డిజర్వ్ చేసే నేషన్ని కలిసి బిల్డ్ చేద్దామా? We're living in a paradox. Women World Cup 2025 టోర్నమెంట్లో గ్రూప్ స్టేజెస్లో వరుసగా 3 మ్యాచెస్ ఓడిపోయినప్పటికీ ఓడిఐ కావడం వల్ల we had recovery time. ఎక్కువ దూకుడుతో కాకుండా మెల్లగా పేస్ పెంచి యాక్సలరేట్ చేసి bowlers like Deepali Sharma executed the plan and as well as fielders gave the support. Turning point of the match was when Laura Wolvaardt got out. Group స్టేజెస్లో మాటి మాటికి ఓడిపోయినప్పటికీ ఆ మెంటల్ గేమ్ని అర్థం చేసుకొని క్విక్గా అడాప్ట్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల, even though individually brilliant performances ఉన్నాయి, for example Jemimah Rodrigues, but the entire team environment matter. ఫైనల్లో 52 రన్స్తో ఇండియా వాన్ వరల్డ్ కప్. ఆ క్షణం, ఆ గర్జన ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇచ్చింది. ప్రతిభ, అవకాశం, అంకితభావం ఉంటే మహిళలు ఏమైనా సాధించగలరని చాటి చూపింది. It gave a glorious wave of hope to all the feminine. ఒక one side of the coin it was like fight చేస్తే గౌరవం ఉంది, అండ్ ఫైట్ చేస్తే గౌరవంని ఆదరించే ఫ్యూచర్ కూడా ఉంది. అదే night, at the same midnight hour on that glorious magical Sunday, other incident happened. హర్షధ్వనులు మెల్లగా మసకబారగా the coin flip to the other side. అత్యంత మౌలిక హక్కు అయిన right to be safe and exist without fear got violated. On the same midnight hour of the magical Sunday, మన ఫైట్ ఒక గోల్డెన్ ట్రోఫీ కోసం కాదు, బట్ ఉల్లంఘింపబడ్డ మౌలిక భద్రత కోసం అని చెప్పి రియాలిటీలోకి ఈడ్చుకొని వచ్చింది. జూన్ లో టెంపుల్ టౌన్ అయిన ధర్మస్థలలో మల్టిపుల్ బరియల్స్ అండ్ ఇప్పటిదాకా సాల్వ్ కాని Soujanya case. And coming to July, first year law student పైన అఘాయిత్యం. August, reclaim the night protest, RG Kar medical case, final year PG residential student ని దారుణంగా చంపి రేప్ చేశారు. And coming to September, tribal అమ్మాయి పైన. అండ్ అక్టోబర్ లో మనకు బాగా కవర్ చేసిన ఫల్టన్ తెహసల్లోని మెడికల్ ఆఫీసర్ పైన అండ్ యాజ్ వెల్ యాజ్ తుని చిన్నారి పైన జరిగిన అఘాయిత్యం. అండ్ కట్ టు now, కోయంబత్తూర్లో పీజీ చేస్తున్న 20 ఏళ్ల అమ్మాయి పైన అఘాయిత్యం. We're living in a paradox. ఒకవైపు విక్టరీ, ఇంకోవైపు వైలెన్స్. సో ఈవెంట్స్ అంటూ చూస్తూ పెరిగిన కిడ్స్ కావచ్చు, టీన్స్ కావచ్చు, విమెన్ కావచ్చు, what is the impact? నేను చెయ్యగలను అనే విజయాల మధ్య అసలు నేను భద్రంగా ఉండగలనా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. ఒకవైపు విజయ గీతం, ఇంకోవైపు విలాపం. ఒకటే దేశం కానీ రెండు కథలు. ఒకటేమో విజయానికి స్ఫూర్తి, ఇంకోటేమో భయానికి నీడ. ఈ కేసులో డీటెయిల్స్ లోకి వెళ్తే మెయిన్ కల్ప్రిట్స్ పేర్లు ఏంటంటే Kuppuswamy Satish, age 20 years, and తన ఫ్రెండ్ తవాసి అలియాస్ గుణ, తన ఏజ్ 20, అండ్ వాళ్ళ అన్న కలీశ్వరం కార్తిక్, ఏజ్ 31 years. వీళ్ళ మీద already theft case and as well as various police charges book అయి ఉన్నాయి. ఎక్కువ మాట్లాడితే అన్నదమ్ముడు that is Satish and Karthik మీద మర్డర్ కేసు ఉంది అండ్ వీళ్ళు బెయిల్ మీద బయట తిరుగుతున్నారు. సండే రోజు గట్టిగా మాట్లాడితే కోయంబత్తూర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్న ఆ నిర్మానుష్య ప్రదేశానికి వేసుకెళ్లిన టూ వీలర్ బండి కూడా వాళ్ళు థెఫ్ట్ చేసుకుని వచ్చిండేది. అక్కడ వాళ్ళు సమ్ కైండ్ ఆఫ్ సబ్స్టాన్స్ ని అబ్యూస్ చేస్తున్నారు. అదే టైంలో అక్కడికి ఒక కారు వచ్చింది అండ్ దాన్ని గమనించి అందులో ఒక అబ్బాయి అమ్మాయి ఉండడాన్ని చూసి అప్పటికప్పుడు ప్లాన్ వేసి అప్పటికప్పుడు ఎగ్జిక్యూట్ చేశారు. ఆ కార్ ముందర ఉన్న విండ్షీల్డ్ ని ఒక కొడవలి రాయితో కొట్టి అండ్ అబ్బాయిని బయటికి లాగి అన్కాన్షియస్ అయ్యేలా కొట్టేసి ఆ అమ్మాయిని ఈడ్చుకొని వెళ్ళిపోయారు. అండ్ కట్ టు 11:20 ఆ అబ్బాయి కాన్షియస్నెస్ వచ్చింది అండ్ ఆ అబ్బాయి ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ కాల్ చేశాడు. 11:35కి ఆ ఘటనా స్థలానికి పోలీసులు వచ్చారు. వాళ్ళు ఆల్మోస్ట్ 7 స్పెషల్ టీమ్స్ గా డివైడ్ అయ్యి నైట్ 11:40కి సర్చ్ ఆపరేషన్ మొదలు పెడితే ఆ అమ్మాయి 4 AM కి దొరికింది. యాజ్ ఆఫ్ now ఆ అమ్మాయి అండ్ అబ్బాయి కండిషన్ స్టేబుల్ గానే ఉంది. 300 CCTV footages ని కంప్లీట్ గా చూస్తే అట్ వన్ స్పాట్ వీళ్ళు ఉన్నారు అని తెలిసింది. సో వాళ్ళని చేస్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళి వాళ్ళు పట్టుకోవడానికి చూస్తే రివర్స్ కానిస్టేబుల్ పైన అటాక్ చేయడం అంటే ఇది మొత్తం ఎలా వస్తుందంటే మనల్ని ఎవడరా ఆపేది అనే యాటిట్యూడ్ అనమాట. అండ్ దీని రీజన్స్ మాట్లాడదాం, కంప్లీట్ గా మాట్లాడదాం. Let's talk about social, economic and psychological reasons and as well as backgrounds about them. Clearly చెప్తాం, ఇలా ఉండాలి అలా ఉండాలి అండ్ బతికే మార్గం ఇది అని చెప్పే వాళ్ళైతే ఎవరు లేరు వీళ్ళకి. మనకి యాక్చువల్లీ కాన్స్టిట్యూషన్ మ్యాండేట్ చేసింది 6 to 14 years of age వాళ్ళకి ఖచ్చితంగా కంపల్సరీ ఎడ్యుకేషన్ ఉండాలి అని. సో వీళ్ళ పరిస్థితి అయితే రైట్ టైంలో ఎడ్యుకేషన్ లేదు, రైట్ టైంలో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేవు. యూజువల్గా మనం వింటూ ఉంటాం అనమాట ఆకలికి మొరాలిటీ అండ్ ఎథిక్స్ ఉండవు అని చెప్పి. ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్కి వెళ్తే వీళ్ళు ఎంచుకున్న మార్గం క్రైమ్ పేస్. అంటే సింపుల్ గా థెఫ్ట్, మర్డర్, డబ్బు ఎంత ఇస్తే దానికి మేము ఏం చేయడానికైనా సిద్ధం. సైకలాజికల్ రీజన్స్ లోకి వెళ్తే మన యూజువల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎడ్యుకేషన్, ఫ్యామిలీ, జాబ్, ఇది మన లైఫ్ స్టైల్. అండ్ వీళ్ళు నమ్మే సైకలాజికల్ సిద్ధాంతం violence is equals to power, crime pays. Actually society ఒక రకంగా కండిషన్ చేస్తుందని నేను చెప్తున్నా. యాక్చువల్లీ నేను చెప్పడం కాదు, స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. I'm talking about our people's representative. లోక్సభలో కావచ్చు, లెజిస్లేటివ్ అసెంబ్లీస్ లో కావచ్చు, మన ఎలక్టెడ్ పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ యొక్క క్రైమ్ రికార్డ్స్ ని కంప్లీట్ గా ఎలక్షన్ కమిషన్ డిస్ప్లేలో పెట్టింది. కాన్స్టిట్యుయెన్సీ వైజ్ వాయనాడ్, భటిండా, బక్సర్, గుంటూరు, సాంగ్లీ ఏ కాన్స్టిట్యుయెన్సీ ఎత్తుకున్నా క్యాండిడేట్ క్రిమినల్ రికార్డ్స్ తీస్తే సింగిల్ డిజిట్ ఎక్కడా లేదు, డబుల్ డిజిట్, ట్రిపుల్ డిజిట్. అలా అని చెప్పి వీళ్ళు కమిట్ చేసిన క్రైమ్స్ ట్రాఫిక్ రూల్స్ ని ఉల్లంఘించడం కాదు, rape, murder, theft, violent harassment ఇవన్నీ ఉన్నాయి. మీరు తీవ్రమైన నేరం చేసినా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తే అన్యాయాన్ని న్యాయంలాగా, న్యాయాన్ని అన్యాయంలాగా తీర్చిదిద్దడమే కాకుండా మీకు మీరు పవర్ ని కూడా పెంపొందించుకోగలరు అని సొసైటీ చెప్తున్నట్లే కదా. కార్తిక్ అండ్ సతీష్ నేరస్తులకి ఇది ఒక ప్రైమ్ ఎగ్జాంపుల్ లా చెప్పలేమా? థెఫ్ట్, మర్డర్ చేసుకుంటూ, సెటిల్మెంట్స్ చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఒక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ని, పరపతిని ఏర్పరచుకొని అండ్ then power ని సంపాదించుకోవడం. అండ్ దీనికి రూట్ కాజ్ ఎలా, ఎక్కడి నుంచి మొదలవుతుందంటే what is the foundation అంటే violence is equal to power and crime pays. So as a సొసైటీగా మనం విఫలమయ్యామా లేకపోతే పర్సన్స్ గా వాళ్ళు ఫెయిల్ అయ్యారా? ఇది మనల్ని మనమే క్వశ్చన్ చేసుకోవాలి. గ్రౌండ్ లో ఉమెన్స్ టీమ్ కి ఏమో ప్రతిభ ఉంటే ఎన్నో అద్భుతాలు సాధిస్తామని చెప్తూ అదే పొలిటికల్ గ్రౌండ్స్ లో ఇలాంటి నేరస్తుల్ని ప్రజా ప్రతినిధులుగా ఎంచుకోవడం కూడా ఒక పెద్ద వైఫల్యమే. ఇంకో హైలైట్ ఏంటంటే కోయంబత్తూర్ కేసు వీడియోస్ ఏవైతే ఉన్నాయో దాని కింద కమెంట్స్ వస్తున్నాయి అనమాట. అసలు ఆ అమ్మాయికి పని ఏంటి, అక్కడ అంత రాత్రి వేళ ఆ అబ్బాయితో ఎందుకుంది, 8 దాటితే ఇంట్లో ఉంటే ఇలాంటివి జరగవు కదా. ఒక్కటే అడుగుతున్నా, ఆవిడకి ఫండమెంటల్ రైట్స్ లేవా? ఆవిడకి రైట్ టు డిగ్నిటీ లేదా? రైట్ టు ఎగ్జిస్ట్ లేదా? తన ప్రైవేట్ స్పేస్ లో తను ఎగ్జిస్ట్ అవుతూ ఉంటే బలంగా బలవంతంగా వాళ్ళేదో చేస్తే ఇక్కడ మనం ఆ అమ్మాయి క్యారెక్టర్ ని క్వశ్చన్ చేస్తున్నాం. This is the prime reason why lots of rape cases, lots of harassment cases go unreported. నేను ఒకటి చెప్తాను మీకు, యూజువలీ కీవర్డ్స్ ఏదైనా గూగుల్లో సెర్చ్ చేశారంటే దానికి రిలేటెడ్ ఫ్రేసెస్ వస్తాయి, అంటే most searched phrases. For example keyword Samantha అనుకుందాం. సో మోస్ట్ సర్చ్డ్ ఫ్రేజ్ ఆవిడ హైట్ గురించో లేకపోతే what is Samantha's height or what is Samantha's weight అని ఉంటుంది. రేప్ అనే కీవర్డ్ ఎప్పుడైతే గూగుల్లో సెర్చ్ చేస్తామో దానికి మోస్ట్ సర్చ్డ్ ఫ్రేజ్ ఏం తెలుసా? Rape without medical. అంటే రేప్ ని ప్రూవ్ చేయడానికి మెడికల్ గా ఏమన్నా మార్గాలు ఉన్నాయా అని నిరాశతో వెతుకుతున్నారు. నేను ఇది ఎందుకు ఇంత పెద్ద ఇష్యూ అని కూడా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్చ్ 17 అలహాబాద్ హైకోర్టు ఒక వియర్డ్ జడ్జ్మెంట్ ని పాస్ చేసింది. ఈ రేప్ కేసెస్ ఎందుకు ప్రూవ్ చేయడం, ఎందుకు ఇంత పెద్ద ఒబ్స్టకల్ క్రియేట్ చేయడానికి main reason innocent until proven guilty అనే ఒక డాక్ట్రిన్. ఉత్తరప్రదేశ్లో ఆ విలేజ్ కి చెందిన ఒక ఆవిడ వాళ్ళ అమ్మాయి ఉంది అండ్ ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉన్నారు. అండ్ ఆవిడ ఏం చెప్పారంటే, మీరు ఎలాగో విలేజ్కి వెళ్తున్నారు కదా, ఈ అమ్మాయిని తీసుకెళ్ళండి అని చెప్తే బైక్లో తీసుకెళ్లారు. ఆ అమ్మాయి ఏజ్ 11 ఇయర్స్. సో వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యంలో ఆ అమ్మాయిని ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్ళి and they were actually grabbing her private parts and as well as pyjama part open చేస్తున్నారు. అండ్ ఆ విషయాన్ని అర్థం చేసుకుని అక్కడ గమనించిన ఎవరైతే విలేజర్ ఎవరైతే ఉన్నారో ఆపేయడం వల్ల ఆ అమ్మాయిని సేవ్ చేయగలిగారు. దీనిపైన అలహాబాద్ హైకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే అసలు అటెంప్ట్ టు రేప్ కి స్టాండర్డ్ ఇది కాదు అని, అండ్ మేజర్ డిఫరెన్స్ ఉంది preparation to commit crime, attempt to rape కి. ప్రాసిక్యూటర్ వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ స్ట్రాంగ్ ఎవిడెన్స్ తీసుకొస్తే అప్పుడు నేను దీన్ని అటెంప్ట్ టు రేప్ కింద పెడతాను అని చెప్పారు. మోస్ట్ ఇన్సెన్సిటివ్ జడ్జ్మెంట్ అని చెప్పాలి. ఆ జస్టిస్ అడిగిన మేజర్ క్వశ్చన్ వాజ్, తనకి ఇంటెన్షన్, తన ఉద్దేశం రేప్ చేయాలి అని చెప్పి నువ్వెలా ప్రూవ్ చేస్తున్నావు, ప్రాసిక్యూటర్ మీరు ఎలా చెప్తున్నారు, అసలు దానికి ప్రూఫ్ ఏంటి, అసలు మీరిచ్చే ప్రూఫ్స్ ఇంకా బలంగా లేవు. ఇక్కడ మీరు నోట్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే ఆ అమ్మాయి మైనర్, ఆ అబ్బాయిలు ఇద్దరు ఎవరైతే ఉన్నారో they clearly no ఆ పిల్ల ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఏం చేస్తే ఏం కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, they clearly aware of it. So ఇలాంటి లూప్ హోల్స్ వల్ల కాదా perpetrators are taking advantage of situations quite easily. ఇలాంటి కేసెస్ లో ఆ మైనర్ తల్లిదండ్రులు కోర్టుని శరణార్థి కోరే ముందు ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, సొసైటీలో ఎన్ని పర్స్పెక్టివ్స్ వస్తాయి, చూసి చూడనట్టుంటది, అంత పెద్ద ఇన్సిడెంట్ ఏం జరగలేదు కదా, ఆ అమ్మాయిని ఒక రేప్ విక్టిమ్ లా ట్రీట్ చేస్తారు, లేకపోతే ఆ అమ్మాయిని ఒక అన్కంఫర్టబుల్ చూపులతో చూస్తారు, లేకపోతే క్వశ్చన్స్ వేస్తారు, ఎందుకు వెళ్ళాలి, ఒక పని చేద్దాం, మనమే జస్టిస్ ని చేతిలోకి తీసుకుందాం, ఇలా ఎన్నో పర్స్పెక్టివ్స్ ని దాటిన తర్వాత కోర్ట్ మెట్లు ఎక్కింటారు వాళ్ళు. ఎనీవే, సుప్రీం కోర్ట్ ఈ అలహాబాద్ హైకోర్టు జడ్జ్మెంట్ పైన స్టే ఇవ్వడము జరిగింది. జస్టిస్ గవాయ్ దీన్ని వెరీ ఇన్సెన్సిటివ్ జడ్జ్మెంట్ కింద పరిగణించి ఆ స్టేట్ గవర్నమెంట్ కి యాజ్ వెల్ సెంట్రల్ గవర్నమెంట్ కి లీగల్ అకౌంటబిలిటీ కింద నోటీసెస్ కూడా పంపించడం జరిగింది. సోషల్ ఈవిల్స్ చీకట్లో పుట్టిన నిశ్శబ్దంలో పెరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2020 IPLలో సిఎస్కే ఓడిపోయింది, కేకేఆర్ గెలిచింది. ధోని 5 year kid జీవాకి రేప్ థ్రెట్స్ వచ్చాయి. మన ధోని నిశ్శబ్దాన్ని తీసుకున్నారా లేకపోతే యాక్ట్ చేశారా అంటే no, no tolerance at all. Fake account అయినప్పటికీ కూడా ట్రేస్ చేసి పట్టుకొని 16 ఇయర్ ఓల్డ్ గుజరాత్కి చెందిన అబ్బాయి అని తెలిసిన తర్వాత జువెనైల్ జస్టిస్ యాక్ట్ కింద తన మీద కేసు పెట్టాడు. That is what I'm saying. ఎటువంటి అమ్మాయికైనా కూడా ఒక థ్రెట్ కావచ్చు, ఒక కమెంట్ కావచ్చు, లేకపోతే ఇట్లాంటి వయలేటివ్ మాటలు కావచ్చు, వచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దాన్ని నిర్లక్ష్యం చేస్తే రక్షణ విఫలమైనట్టే. వరల్డ్ కప్ విన్నర్ అయినా, సినిమా స్టార్ అయినా, 9 to 5 corporate employee అయినా తన వర్క్ ప్లేస్ లో సేఫ్టీ లేకపోతే, అధికారంలో ఉండవాలని క్వశ్చన్ చెయ్యాలి అని సంకల్పం లేని సమాజంలో ఉన్నట్లయితే ఫలితం ఒక్కటే, హరాస్మెంట్, ఎక్స్ప్లాయిటేషన్ అండ్ వల్నరబిలిటీ. అసలు జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ ని పూర్తిగా బయటికి విడుదలే చేయలేకపోయారు. రీజన్ is నేరస్తుల్ని పవర్ఫుల్ సిస్టమ్స్ కాపాడుతున్నాయి. నేను పైన డిస్కస్ చేసినట్లు ఆ social background, economic background, psychological background, women report చేయలేకపోతున్నారని, work place లో విమెన్ కి సెక్యూరిటీ లేదని, మరి ఇన్ని కన్సర్న్స్ ఏవైతే చెప్పున్నానో మరి ఆ కన్సర్న్స్ కి చాలా పెద్ద కాస్ట్ ఉంది. Female labour force participation rate అత్యంత లోయెస్ట్ స్థితిలో ఉంది. మహిళా కార్మిక శక్తి వినియోగం మన దేశంలో అత్యంత అల్ప స్థాయిలో ఉంది. పొటెన్షియల్ విమెన్ ఉన్నారు, కోట్లాది విమెన్స్ ఉన్నారు. భద్రత, రక్షణ, గౌరవం లేకపోవడం వల్ల, సిస్టమ్ మీద నమ్మకం లేకపోవడం వల్ల female labour force participation rate global లెవెల్లో 49% ఉంటే ఇండియాలో 33% ఉంది. భారతదేశంలో తల్లిగా భావించబడే ప్రతి వస్తువు, పోషించే నది కావచ్చు, పాలిచ్చే ఆవు కావచ్చు, పంటనిచ్చే భూమి కావచ్చు, తల్లిగా భావించే దేశం మనది. నిజంగా మనం సంకల్పిస్తే మాటల్లోనే కాదు, మనస వాచ కర్మన మహిళా భద్రతకు మనం ముడిపడి ఉంటే దేశం యొక్క సంపూర్ణ సామర్థ్యాన్ని మనం అన్లాక్ చేయగలం. అప్పుడు మనం నిర్మించే దేశం ఈ వరల్డ్ కప్ విక్టరీ లాగా జస్ట్ ఆ పోడియం కి పరిమితం కాకుండా ప్రతి అమ్మాయి సేఫ్ అండ్ సెక్యూర్డ్ ఫ్యూచర్ అనే రియాలిటీలో గర్జిస్తుంది. A safe women is an economically active women. An economically active women is an asset to the nation. మహిళా ఆర్థిక సంపన్నత్వం దేశ ఆర్థిక సంపన్నత్వానికి చిహ్నం. చాయిస్ మనదే. డిస్రెస్పెక్ట్ కంటిన్యూ చేద్దామా, ఆర్ ఎల్స్ మనందరం డిజర్వ్ చేసే నేషన్ ని కలిసి బిల్డ్ చేద్దామా? What do you think? Please do comment in the section and please subscribe to Harikatha Times.